నిజానికి వాణిజ్యపరంగా లభించే అనేక పండ్ల రసాల్లో రుచిని పెంచేందుకు అదనపు చక్కెరలు యాడ్ చేస్తారు. వీటి కారణంగా ఊబకాయం, టైప్ 2 డయాబెటిస్తో సహా వివిధ ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఒక గ్లాసు నారింజ రసం తయారు చేయడానికి దాదాపు 2 నుంచి 5 నారింజ పండ్లు అవసరం పడుతుంది. దీని నుంచి ఎక్కువ క్యాలరీలు కలిగిన జ్యూస్ను తీయవచ్చు. కానీ ఈ జ్యూస్లో మొత్తం పండులో ఉండే ఫైబర్, పోషకాలు మాత్రం ఉండవు. అయినప్పటికీ క్రమం తప్పకుండా నారింజ జ్యూస్ తాగడం వల్ల రక్తపోటును తగ్గించడం, శరీరంలో మంటను తగ్గించడం, గుండె ఆరోగ్యాన్ని పెంచడం వంటి ప్రయోజనాలు ఉంటాయి. రక్తపోటును తగ్గించడం. శాస్త్రవేత్తలు 12 వారాల పాటు చేపట్టిన ఒక అధ్యయనంలో ప్రీ లేదా స్టేజ్ 1 హైపర్ టెన్షన్ ఉన్న వ్యక్తులకు రోజుకు 500 ml నారింజ జ్యూస్ ఇచ్చారు. 12 వారాల తర్వాత వారిలో వచ్చిన మార్పులను గమనించారు. వారిలో సిస్టోలిక్ రక్తపోటు, పల్సు ప్రెషర్లో గణనీయమైన తగ్గుదలను గుర్తించారు. క్రమం తప్పకుండా ఈ జ్యూస్ తాగడం వల్ల డయాస్టోలిక్ రక్తపోటు కూడా తగ్గింది. అలాగే సాధారణ బరువు ఉన్నవారిలో SBP తగ్గుదల, అధిక బరువు ఉన్నవారిలో DBP తగ్గుదలను కూడా గుర్తించారు. మొత్తానికి ఈ అధ్యయనం ద్వారా ఆరెంజ్ జ్యూస్ వివిధ రకాల శరీరాల్లో రక్తపోటు నిర్వహణకు తోడ్పడుతుందని తెలుసుకున్నారు. గుండె జబ్బులు, మధుమేహం, అనేక దీర్ఘకాలిక అనారోగ్యాలు చాలా వరకు ఆక్సీకరణ ఒత్తిడి కారణంగా వస్తాయి. అయితే 100% ఆరెంజ్ జ్యూస్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనాలు, ఇంటర్లుకిన్ 6 వంటి తక్కువ స్థాయి శోథ మార్కర్లతో సంబంధం కలిగుండి ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. అధిక కొలెస్ట్రాల్ లేదా ట్రైగ్లిజరైడ్స్ ఉన్న వ్యక్తులపై చేసిన ఒక ప్రయోగంలో 90 రోజుల పాటు ఆరెంజ్ జ్యూస్ తీసుకోవడం వల్ల యాంటీ ఆక్సిడెంట్ సామర్థ్యం పెరిగి లిపిడ్ పెరాక్సిడేషన్ తగ్గింది. ఈ యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రభావాలు రక్తనాళాలను రక్షించడంలో సహాయపడతాయి. అలాగే హృదయ, జీవక్రియ వ్యాధుల దీర్ఘకాలిక ప్రమాదాన్ని తగ్గిస్తాయి. క్రమం తప్పకుండా నారింజ రసం తాగడం వల్ల జీవక్రియ ఆరోగ్య అంశాలను మెరుగుపరుస్తుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం ఇది మంచి కొలెస్ట్రాల్ పెంచడంతో పాటు చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుందని తేలింది. అలాగే శరీరంలో ఇన్సులిన్ సెన్సిటివిటీ మెరుగుపరుస్తుందని పేర్కొన్నాయి. ముఖ్యంగా ఆరెంజ్ జ్యూస్లో ఉండే vitamin C, potassium, folate, citrus ఫ్లేవనాయిడ్లు గుండె, జీవక్రియ, రోగనిరోధక శక్తిని పెంచుతాయని తెలిపింది. చాలా అధ్యయనాల తర్వాత 8 నుంచి 12 వారాల పాటు రోజుకు 500 ml తాగడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. అయితే అప్పుడప్పుడు నారింజ రసం తాగడం కంటే క్రమం తప్పకుండా తీసుకోవడం మరింత ప్రభావవంతంగా ఉంటుందని చెబుతున్నారు. అయితే మీరు జ్యూస్ తాగేటప్పుడు అందులో ఎలాంటి షుగర్ యాడ్ చేసుకోవద్దని సూచిస్తున్నారు.